మీరు గతంలో పెట్టిన పోస్టింగ్లు ఒక్కసారి వెనక్కి తీసి చూసుకోండి. మీరు ఎలాంటి పోస్టింగ్లు పెట్టారు, ఎలా ఎలాంటి దుర్భాషలు ఆడారు. మీ స్థాయికి మీరు ఎందుకు అనకూడదు, కానీ ఇంతకంటే దారుణమైన స్థాయి నుంచి వచ్చారు మీరు. ఈ ఈ వీడు చదువుకున్నాడో లేదో నాకు తెలియదు, కానీ ఆ పోస్టులు పెట్టిన మీరు కూడా నా నా దృష్టిలో చదువు రాని వా చదువుకోని వాళ్ళే, మూర్ఖులు. అంత దారుణమైన పోస్టులు పెట్టారు. అది రెండోది. మూడోది, ఇతన్ని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారు. ఎక్కడికి? గుంటూరు దగ్గరికి తీసుకెళ్తున్నారు. ఆ మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్, అనంతపురం అయింది. అతను ఇక్కడ ఎందుకున్నాడో తెలియదు, కానీ పోలీసుల అదుపులో ఉన్న వ్యక్తి మీద దాడి చేశాడు. ఇతను రౌడీ షీటర్ అనాలా, మాజీ ప్రజాప్రతినిధి అనాలా, మాజీ పోలీసు అధికారి అనాలా? రౌడీ షీటరే కదా. పోలీసుల అదుపులో ఉన్న వ్యక్తి మీద దాడి చేయడం, నువ్వెవడి దాడి చేయడానికి నీకేం పని? అసలు పోలీసులు ఏం చేస్తున్నారు? అతను పోలీసు పోలీసులు తీసుకెళ్తున్నారనే ఇన్ఫర్మేషన్ అతనికి ఎలా వెళ్ళింది? ఇప్పుడు అతని మీద ఏం చర్యలు తీసుకుంటారు? పోలీసుల అదుపులో ఉన్న వ్యక్తి మీద దాడి చేయడము అని అంటే పోలీసుల విధి నిర్వహణను అడ్డుకోవడమే. ఇది ఖచ్చితమైన నేరం. దీని మీద గోరంట్ల మాధవ్ మీద చాలా సీరియస్ యాక్షన్ ఉండాలి. పైగా అతను లేటెస్ట్గా ఒక దారుణమైన చర్యకు పాల్పడ్డాడు. ఏంటంటే అక్కడ గుంపును రెచ్చగొడుతున్నాడు. ఏదో హెలికాప్టర్ నిన్న జగన్మోహన్ రెడ్డి వచ్చి వెళ్ళిన తర్వాత ఇది జరిగిన దాన్ని బేస్ చేసుకొని ఇది జగన్మోహన్ రెడ్డి మీద చంద్రబాబు నాయుడు తెలుగుదేశం వాళ్ళు కావాలని రెచ్చగొట్టారు, లేకపోతే ఇంకేదో దాడికి ఉసిగొలిపారు అని ఒక లేని ఒక దాన్ని క్రియేట్ చేసి ప్రజా సమూహాల మధ్య చిచ్చును రేపే ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి ఆ ఆ విషయంలో కూడా అతని మీద కేసులు పెట్టాలి. ఆ సందర్భంగా లోకేష్ని చాలా దారుణమైన పరుషమైన పదజాలంతో మాట్లాడాడు గోరంట్ల మాధవ్. గతంలో అతను ఒక న్యూడ్ వీడియోని రిలీజ్ చేసినప్పుడు అందరూ అతన్ని తప్పుపట్టారు, అందరూ విమర్శించారు, ట్రోల్ చేశారు. ఆ సందర్భంగా చంద్రబాబు నాయుడిని, లోకేష్ని అప్పుడు సోషల్ మీడియా కాదురా, మీ ఇంటికి వచ్చి బట్టలు ఇప్పి చూపిస్తా అన్నాడు. అరే ఊరి అని మాట్లాడుతూ నేను మీ ఇంటికి వచ్చి బట్టలు ఇప్పి నాకు చూపిస్తాను అన్నాడు వాళ్ళిద్దరిని. అది కూడా ఉంది వీడియో, తీసి వేయండి, లోపల వేశారు, అది కూడా చూసుకోండి. ఇక ఇక కొన్ని కొన్ని పేర్లు కూడా ఉన్నాయి, వస్తాయి, ఇంత చర్చలో వస్తాయి అనుకుంటున్నాను నేను. వాళ్ళు చెయ్యని దుశ్చర్య లేదు, వాళ్ళు మాట్లాడని బూతు లేదు. అందులో మహిళలు ఉన్నారు, కొన్ని పేర్లు కూడా గుర్తున్నాయి నాకు, అవి చర్చలో వస్తాయి. ఎంత భయంకరమైన మాటలంటే పెద్ద నీతులు చెప్తున్నారు. ఇప్పుడు ఒక అమ్మాయి అంటోంది, ఏదో షో చేయడం కోసం సస్పెండ్ చేసాం, అది చేసాం, ఇది చేసాం అంటే కుదరదు, సాయంత్రం దాకా చూస్తాం, అరెస్ట్ చేసి లోపలేకపోతే మేమేంటో సాయంత్రం చూపిస్తాం. ఏంటి నారావారి ఇంటి ఆడబడుచుల్ని మేము తగులుకుంటాం, ఇక తగులుకుని మేము కూడా వాడిలాగానే సారీ చెప్తాం అని ఒక అమ్మాయి డైరెక్ట్గా చెప్తోంది. సో ఇప్పుడు నారావారి కుటుంబం మీద ఎవరు మాట్లాడినా, గతంలో మాట్లాడినవైనా ఇక మీదట మాట్లాడబో పోయేవైనా ఈ అమ్మాయి మాట్లాడించినట్టే అవుతుంది. ఈ అమ్మాయి మాట్లాడించినట్టే అవుతుంది. ఎందుకంటే అమ్మాయిలో ఆ ఇంటెన్షన్ ఉంది. ఆ అమ్మాయి హెచ్చరిక చేసింది తన ట్విట్టర్ హ్యాండిల్స్లోనూ ఇతర హ్యాండిల్స్లో, చంద్రబాబు కుటుంబం మీద వాడు ఇక తగులుకుంటారంట. అంటే అమ్మాయిలో ఇంటెన్షన్ ఏంటంటే ఏ చిన్నది వచ్చినా కూడా కుటుంబం మీద పడుతుంది. గతంలో బ్రాహ్మణి గారి మీద పడింది, ఆ ఉన్నాయి ఆ క్లిప్స్ ఉన్నాయి. బ్రాహ్మణి గారి మీద ఆ అమ్మాయి చాలా దు అసభ్యకరమైన పోస్టులు పెట్టింది. ఎందుకు పోలీసులు ఆ అమ్మాయి మీద యాక్షన్ తీసుకోలేదు? ఇంకో అమ్మాయి ఉంది, ఇంకో లేడీ, ఆ అమ్మాయి మీద యాక్షన్ తీసుకోలేదు. ఇంకో ముగ్గురు పేర్లు నా ఉన్నాయి నా దగ్గర, మే మేల్స్, వాళ్ళ మీద ఎందుకు? వాళ్ళు అలాగే బ్రాహ్మణి గారి మీద డైరెక్ట్గా పెట్టారు, భువనేశ్వర్ గారి మీద పెట్టారు, లోకేష్ మీద పెట్టారు. ఎందుకు వాళ్ళ మీద చర్యలు లేవు? నేను ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేయట్లా. సొంత పార్టీ కార్యకర్త అయినా సరే ఉపేక్షించకుండా కే పార్టీ నుంచి సస్పెండ్ చేసి కేసు పెట్టి అరెస్ట్ చేసి ఇప్పుడు లోపలేస్తున్న పోలీసుల్ని, తెలుగుదేశం పార్టీని, ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తూనే, ఇటువంటి వాళ్ళు బయట తిరుగుతుంటే, ఇటువంటి వాళ్ళను ఉపేక్షిస్తే మీ కార్యకర్తల్లో వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. అంటే తప్పు చేసినా మనకే శిక్షలు, చేయకపోయినా అవతల వాళ్ళు తిట్టినా మనమే భరించాలి, వాళ్ళని మాత్రం ఏం చేయరా అనే ఒక అభిప్రాయం వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ లిస్టు చాలా ఉంది, వాళ్ళది కూడా, వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే కనపడుతుంది. అయితే అసలు ఈ ఫస్ట్ ఈ ఈ ఈ ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఈ కిరణ్ అనేవాడికి ఈ రకమైన భాష ప్రయోగించాలని, భారతి గారిని దుర్భాషలు ఆడాలని, అంత నీచంగా, అంత హేయంగా, అసభ్య పదజాలంతో ఇది చేయాలనే ఆలోచన వీడికి ఎందుకు వచ్చింది? దీని తర్వాత